మాజీ మంత్రి, వైసీపీ నేత ఆర్కే రోజా ఇప్పుడు సైలెంట్ అయ్యారా? పార్టీలో ఆమె క్రియాశీలకంగా లేరా? పార్టీలో ఇతరులపై విమర్శలు వస్తే ఎలా స్పందించాలి? వాటిని ఆమె లైట్ తీసుకుంటున్నారంటే అవతలి వ్యక్తి తప్పు చేశారని రోజా ఒప్పుకుంటున్నారా? లేక ఆమె పార్టీలో యాక్టివ్గా లేరా? వీటికి మించి అవతలి వ్యక్తిపై ఆమెకి తీవ్ర ఆగ్రహం, కోపం ఉన్నాయా? ఇదే ఇప్పుడు వైసీపీలో చర్చనీయాంశంగా మారింది. గతంలో వైసీపీపై లేదా ఆ పార్టీ నేతలపై విమర్శలు వస్తే చాలు మీడియా ముందుకొచ్చి రోజా గట్టిగా బదులిచ్చేవారు. వైసీపీ పార్టీలోనూ రోజాకు అదే స్థాయిలో గుర్తింపు ఉంది. ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకున్న ఆమె మీడియా ముందు విరుచుకుపడతారు. ఈ దూకుడు కొన్నిసార్లు ఆమె వ్యవహార శైలి పార్టీకి మైనస్గా మారిన సందర్భాలు ఉన్నాయి. టీడీపీ నేతలను తిట్టడం, వారితో అదే స్థాయిలో తిట్లు పడడం రోజాకు అలవాటే. అయితే పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుండి రోజా సెలెక్టివ్గా ఉంటున్నారు ప్రచారం జరుగుతోంది. ఇటీవల మాజీ మంత్రి విడదల రజని, చిలకలూరిపేట సీఐ సుబ్బారాయుడు వివాదం జరిగిన విషయం తెలిసిందే. సీఐ సుబ్బారాయుడు తనపై అనుచితంగా ప్రవర్తించాడంటూ ఆరోపించారు విడదల రజని. లైవ్లో విజువల్స్ ఆమె ఆరోపణలకు భిన్నంగా ఉన్నాయి. రజనీ పీఏపై పలు ఆరోపణలు ఉన్నాయి. గతంలో అతను పలువురిని బెదిరించి డబ్బు వసూలు చేశాడనే పలు ఫిర్యాదులు ఉన్నాయి. వీటిపై ఆధారాలు సేకరించేందుకు రజనీ మరిది గోపిపై కేసులపై విచారించేందుకు రజనీ పీఏని అదుపులోకి తీసుకున్నారని పోలీసులు. ఈ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మహిళా నేతలు నిరసన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి పేర్ని నాని కూడా ఘాటుగానే స్పందించారు. ఈ అంశంపై మాజీ మంత్రి రోజా సైలెంట్గా ఉండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మాజీ మంత్రి విడదల రజనీపై వచ్చిన ఆరోపణలు రోజాగా అంగీకరించారా? అందుకే ఆమె వ్యూహాత్మకంగా మౌనంగా వహించారా? లేక పార్టీలో రజనీకి ఇస్తున్న ప్రాధాన్యత రోజా భరించలేకపోతున్నారా అనేది వైసీపీలోనే చర్చనీయాంశంగా మారింది. విడదల రజని గ్రాఫ్ తగ్గుతున్న టైంలో తాను ఎంటర్ అవ్వడం ఎందుకు అని రోజా భావిస్తున్నారని, అందుకే ఆమె సైలెంట్గా ఉన్నారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే విడదల రజనీపై సీఐ వ్యవహరించిన తీరుపై రోజా మాట్లాడి ఉంటే బాగుండేదని ఆ పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు.